ఎవరంటే దైవభక్తి చేస్తే లాభం వస్తుంది అని అనుకునేటటువంటి వారు వ్యర్థమైన వివాదాలు తీసుకొస్తారు. ఆ వివాదాలు ఎవరు కంటిస్తారంటే అప్పటి వరకు మంచి మనసుతో జీవిస్తున్న మనకు, సత్యములో జీవిస్తున్న మనకు, దైవభక్తి చేస్తే ఆత్మీయ స్థితిలో ఎదుగుతాము, పరలోక రాజ్యమే వస్తుంది, లాభం అవసరం లేదని అప్పటి వరకు జీవిస్తున్న మనకన్నీ కూడా ఆ వ్యర్థ వివాదాలు ఏం చేస్తారంటే మనకు అంటించేస్తారు.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
జ్ఞాపకం పెట్టుకోనండి పిల్లరా, ఏం చేస్తారు? అప్పటి వరకు మంచి మనసుతో జీవిస్తున్న మనకి, సత్యములోనే నడుస్తున్న మనకి, దైవభక్తి చేస్తే పరలోకమే వెళ్తాం, లాభం అవసరం లేదు, నా జీవితము కుటుంబము పరలోక రాజ్యములో తండ్రితో యుగయుగాలు కలిసి జీవిస్తామని నమ్మకముతో ఉన్నటువంటి వారి యొద్దకు ఈ వివాదాలను మెల్లగా తీసుకొస్తారు.
ఆరాధన స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరు లేరు, నీవే
అందుకే వివాదం అన్న ప్రతి దగ్గర వ్యర్థ వివాదము, వ్యర్థ వివాదము.
నిత్యము కొని.